శెట్టిపల్లి భూముల్లో తమ కష్టార్జితంతో ప్లాట్లను కొనుగోలు చేసిన పిల్లల భవితపై ఆశలు పెట్టుకున్న వేలాది మంది ప్లాట్లదారులకు భూ సమస్య పరిష్కారం చేసి న్యాయం చేయాలని ఎస్వీ యూనివర్సిటీ సెనెట్ హాల్ వద్ద నిరసన తెలియజేశారు. తిరుపతి నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంను బుధవారం తిరుపతి ఎస్వీ యూనివర్సిటీ సెనెట్ హాల్లో నిర్వహించారు. సమావేశం వద్ద శెట్టిపల్లి ప్లాట్ కొనుగోలుదారులు తమకు న్యాయం చేయాలని నిరసన తెలియజేశారు. సమావేశంకు వచ్చిన తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్లకు వినతి పత్రం అందజేసి శెట్టిపల్లిలో ప్లాట్ల కొనుగోలుదారులకు న్యాయం జరిగేలా కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టాలని కోరారు. అనంతరం సిపిఎం నగర కార్యదర్శి సుబ్రహ్మణ్యం, శెట్టిపల్లి ప్లాట్ బాధితుల కమిటీ కన్వీనర్ రాధాకృష్ణలు మీడియాతో మాట్లాడారు.
శెట్టిపల్లిలో ల్యాండ్ పూలింగ్ కింద భూమిని సేకరించారు. ఆ సందర్భంగా దాదాపు మూడు వేల మంది ప్లాటుదారులకి అందరికీ కూడా రెండు సెంట్లు మినిమం ఉండే పద్ధతిలో భూమి కేటాయిస్తామని చెప్పి ప్రకటన చేశారు. గత ycp ప్రభుత్వంలో కూడా ఈ సమస్యను పరిష్కరించమని చెప్పి ప్రయత్నం చేసినా ఏమాత్రం పట్టించుకోకుండా మా పోరాట ఫలితంగా తుడా పరిధిలో ఉన్నట్టు దాన్ని కార్పొరేషన్లో విలీనం చేశారు. అనంతరం ఏ సమస్య ముందుకి పరిష్కారం కాలేదు. ఈవేళ మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరుగుతున్న నేపథ్యంలో శెట్టిపల్లిలో ఎవరికైతే ప్లాట్లు ఉన్నాయో వాళ్ళకందరికీ కూడా లేఅవుట్లు వేసి వారికి అప్పగించాలని చెప్పి ఆ విషయం పైన తీర్మానం చేయాలని చెప్పి మేము శెట్టిపల్లి భూ బాధితుల తరఫున ఈరోజు శెట్టిపల్లి సమస్యలు పరిష్కరించాలని చెప్పి కౌన్సిల్లో చర్చ జరగాలని చెప్పి సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం.
శెట్టిపల్లి విషయం మీద శెట్టిపల్లి బాధితులుగా మేము ధర్నా చేస్తున్నాం. ఇది ప్రధానంగా Telugu Desam ప్రభుత్వం జీవో ఇచ్చి తుడాకి ఇవ్వడం జరిగింది. తుడాలో ఉన్న జీవోని మళ్ళా ycp ప్రభుత్వం కార్పొరేషన్ మార్చడం జరిగింది. ఇప్పుడు ఆ జీవో ప్రకారం కార్పొరేషన్లో మనకు డెవలప్మెంట్ చేసి కౌన్సిల్లో తీర్మానం చేసి దాని నిధులు శాంక్షన్ చేసి డెవలప్మెంట్ చేసి బాధితులకు స్థలాలు కేటాయించేందుకు కోరుతున్నాం. గతంలో మనం వచ్చిన కుప్పంలో కూడా సీఎం గారిని కలిసాం. మీ విషయం గతంలో రెండు మూడు సార్లు సీఎం గారు చంద్రబాబు నాయుడు కలిసాం. ఈ విషయం మేము త్వరగా పరిష్కరిస్తాం, మేము వెంటనే బాధ్యులుగా చెప్పడం జరిగింది. ఎందుకో ఇప్పుడు కార్పొరేషన్ మాత్రం ఆలస్యం ఆలస్యం చేస్తూ ఉంది. మా డిమాండ్ ఏమంటే త్వరగా దాన్ని లేఅవుట్లు పరిచి బాధ్యులకు అప్పచెప్పి ప్రభుత్వానికి కూడా నూట యాభై ఎకరాల స్థలం మిగులుతోంది ప్రభుత్వ అవసరాల కోసం. కానీ మా బాధ్యతలు ఇప్పటికైనా మా త్వరగా ఇచ్చేసి స్థలాలు అలాట్మెంట్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.